భగవానుకు ఏది ప్రియం? భగవాన్ సన్నిధికి వచ్చిన వారు చాలా వరకు జిజ్ఞాసాపరులై సాధన చేసుకుంటూ ఉంటారు. కొందరు మాత్రం రవంతసేపు సన్నిధిలో కూర్చుని లేచి వెడతారు. వెళ్ళి కట్టడాలు, పంపులు, లైట్లు మొదలైనవి పరిశీలించి చూస్తూనో, ఆఫీసు వద్ద కూర్చుని కబుర్లాడుతూనో, పేపర్లు చదువుతూనో కాలక్షేపం చేస్తూ ఉంటారు. భగవాన్ ఆ వచ్చిన వారు ఏం చేస్తున్నారని సమీపస్తులుగా ఉండే భక్తులను, సేవకులను అడిగి తెలుసుకుని, పోనీ ఏదో ఒక కాలక్షేపం దొరికితే మన జోలికి రారు, అది మంచిదే. ఆ కాలక్షేపం నచ్చకుంటే మనల్ని పట్టుకుంటారు. ఆ ధోరణిలో పడ్డారా మన జోలికి అంతగా రారు, ఒకందుకు ఇది మేలేలే అని చెలోక్తిగా సెలవిస్తారు. మరికొందరు ఆ చూడడంతో సరిపుచ్చక అది మరమ్మతు చేస్తామని, ఇది అభివృద్ధి చేస్తామని అనడం ఆరంభిస్తారు. ఆఫీసు వారికి వీరికి పొందిక కుదిరి శ్రీవారికి నివేదిస్తే ఊ అంటూ తల ఊపుతారే కానీ పొందిక కుదరక వస్తే ఏమో మీ ఇష్టం అంటారు భగవాన్. భగవాన్కు ఏది ప్రియమని మళ్ళీ అడిగారా? నాకేం తెలుస్తుంది, వారి ఇష్టం మీ ఇష్టం అని చెప్పి పంపి వారు అటు పోగానే సమీపంలో ఉన్న భక్తులను చూసి, ఇదిగో ఎందుకొస్తారో ఆ పని చూసుకోకుండా ఆశ్రమాన్నేమో మరమ్మతు చేయాలని చూస్తారు. తమ్ము తాము మరమ్మతు చేసుకుంటే చాలు, అది చెయ్యక స్వామి అది చేస్తాం ఇది చేస్తాం అంటారు. ఏం చేసేది? వారు వీరు సమ్మతపడి చేసుకుంటే బాధ లేదు. వారు చెప్పింది వీరికి నచ్చదు, వీరు చెప్పింది వారికి నచ్చదు. మధ్య మనమేం చేస్తాం? స్వామికి ఏది ప్రియమని అడుగుతారు. పైగా స్వామికి ఇదంతా కావాలా ఏమి? అవన్నీ సెలవిస్తూ ఉంటారు భగవాన్. ఇందుకు తార్కాణంగా ఈ మధ్య ఒక సంభవం జరిగింది. ఏమిటంటే, కాబోయే కుంభాభిషేకం నాటికి మేరుప్రస్తార శ్రీచక్రానికి రాగి కవచం చేయించి దానికి వెండినీరు పోయించి తెస్తామని ఒక భక్తుడు వచ్చి అడిగితే, ఇక్కడి కార్యనిర్వాహకులలో కొందరు నీరు కాదంతా వెండితోనే చేయిస్తే బాగుంటుందన్నారట. రాగిదే చేయిస్తామని వారు, వెండిదైతే బాగుంటుందని వీరు వాదించుకుని అంతా భగవాన్ సన్నిధికి వెళ్ళి అడుగుదామని హాలుకి వచ్చారు. ఇక్కడి వారి పక్షాన ఒకరు శ్రీవారిని సమీపించి శ్రీచక్రానికి రాగితో కవచం చేయించి వెండి నీరు పోయిస్తామని వారు అంటున్నారు. అంతా వెండిదైతే మంచిదని మేమంటున్నాము. భగవాన్ ఏది సెలవిస్తారో అన్నారు చల్లగా. నాదేమున్నది, ఎలా చేసినా సరే ఉభయులు కలిసి ఏదో ఒకటి తీర్మానించుకుని చెయ్యండి అన్నారు భగవాన్. భగవాన్కి ఏది ఇష్టమో అని అడుగుతున్నాము స్వామి అన్నారు మద్రాసు వారిలో ఒకరు. అదేనండి చెబుతున్నాను కదా, అంతా కలిసి ఎలా చేసినా నాకు ఇష్టమే అని. వారొకటి మీరొకటి చెబితే నేనేం చేసేది అన్నారు భగవాన్. రెండు అభిప్రాయాలు ఏర్పడడం వల్లనే భగవాన్కు ఏది ప్రియమో అని అడుగుతున్నాము అన్నారు ఇద్దరు. ఓహో సరి సరి, భగవాన్కి ఏది ప్రియమనా మీరంతా అడిగేది? ఏది చేయకుండా మౌనంగా ఉండడం భగవానుకు ప్రియం. ప్రియస్వరూపమైన మౌనాన్ని విడిచి అది చేస్తాం ఇది చేస్తామంటూ వారు వీరు వచ్చి ఇందులో ఏది ప్రియమని నన్ను అడిగితే నేనేం చెప్పేది? మీరంతా ఏకాభిప్రాయానికి వచ్చి ఇది చేస్తామనంటే సరే అంటాను. అంతేకాని రెండు అభిప్రాయాలతో వచ్చి ఇందులో ఏది ప్రియమని అడుగుతారు ఎందుకు? తను తాను తెలుసుకుని జరిగేది జరుగుతుంది, జరగనిది జరగదని ఉన్నట్లు ఉండడం నాకు ప్రియం. సరేనా? భగవాన్కు ఏది ప్రియమో ఇప్పుడు బాగా తెలిసిందా అని సెలవిచ్చి మౌనం వహించారు భగవాన్. అద్దె కొంప. ఈ ఉదయం బెంగళూరు నుంచి ఒక యువకుడు కొత్తగా వచ్చాడు. వచ్చినప్పటి నుంచి ఏదో అడగాలని ఆందోళన పడుతూ సాయంకాలం 3ంటికి శ్రీవారిని సమీపించి, స్వామి, కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తే మంచిదా, తెరిచి చేస్తే మంచిదా అని అడిగాడు. భగవాన్ నవ్వుతూ, అదా సందేహం, ఎలా చేయడం మీకు సులభమని తోస్తే అలాగే చెయ్యండి అన్నారు. కళ్ళు తెరిస్తే ఈ దృశ్యాలన్నీ కనబడతవే ఎలా అన్నాడు అతడు. కళ్ళు మూసుకుంటే మాత్రం కనబడవా ఏమి? మనం ఇక్కడే కూర్చుని ఉంటాం, మనసు ఎన్నెన్నో చూస్తుంది, ఎక్కడెక్కడికో వెడుతుంది అన్నారు భగవాన్. అవును స్వామి, అది నిజమే. మరి ఈ దృశ్యాలన్నీ చూడకుండా ఉండే విధానం ఏదైనా చెప్పి రక్షించాలి స్వామి అని ప్రార్థించాడు ఆ యువకుడు. భగవాన్ ఆదరసూచక స్వరంతో, అంతా మనలోనిదే కదండి, మన ఉనికి తెలుసుకుని ఉన్నట్లుంటే ఏదీ లేదు, మనం చెలిస్తేనే అంతా వస్తుందని సెలవిచ్చారు. ఆ యువకునికి ఆ బోధ అర్థం కాక దీనాననుడై జిజ్ఞాసతో కూర్చున్నాడు. భగవాన్ హృదయం కరిగి సమీపస్తుల్లో ఒక భక్తుని చూసి, ఇదిగో చూడు, మనం లేనిది బయట దృశ్యం ఎక్కడుంది? సినిమా సీనరీ చక్రంలోనిదే కదా, నాడావలే లోపల చుట్టబడి అణగి ఉంటుంది. హాలు అద్దెకి తీసుకుని తెరగట్టి లైట్ వేసి బయటికి లాగితే నాటకం వస్తుంది. పై హంగామా అంతా తీసేసి నాడా లోపలికి లాగితే అణిగిపోతుంది. అంత నాటకం ఆ చక్రంలోనిదే కదా. ప్రపంచము అంతే. శరీరం ఒక అద్దె కొంప, జీవుడు అందులో ప్రవేశించి నాటకం ఆడిస్తాడు. ప్రాణం అనేది గేటు వద్ద కావలివాడు. జీవుడు నిత్యం నిద్ర అనే నెపంతో స్వస్థానానికి పోతూ వస్తూ ఉంటాడు. అయితే ఈ ప్రాణమనే కావలివాడు ఉన్నంత వరకు ఎవరూ లోపల ప్రవేశించలేరు. సాధారణంగా కుక్కలు కానీ దొంగలు కానీ ఇంట్లో దూరాలంటే అటు ఇటు తొంగి చూసి కావలివాడుంటే అమ్మో ఆ సామి ఉన్నాడురా అని పారిపోతారు. లేకుంటే లోపల దూరి నానా హంగామా చేస్తారు. శరీరం అనే ఇంట్లోనూ అంతే. ప్రాణాన్ని కాపలా పెట్టి ఉన్నంత వరకు జీవుడు నిద్రలో ఉన్నా ఏ జంతువులు కానీ ముందు ముక్కు వద్దకు వస్తే చూస్తాయి. ఊపిరి ఉన్నదంటే అరే సామి ఉన్నాడురా అని తొలగిపోతాయి. ఊపిరి లేకుంటే లోపల దూరి విచ్చలవిడిగా తిరుగుతవి. జీవునికి ఈ ఇల్లు నచ్చక వదిలి దొలచినప్పుడు కావలివాడిని కూడా తనతో తీసుకుని వెళ్తాడు. ఈ ఇల్లు బాగుండలేదు నా ఇల్లు, ఆ ఇల్లు బాగుండలేదు నీ ఇల్లు, తిరగ్గా తిరగ్గా వేసట వచ్చి ఈ ఇల్లు ఈ నాటకం ఇవేవి వద్దు, నాకు ఈ ఇల్లే నాకు మేలని తోచి జిజ్ఞాస దృష్టితో విచారించి చూసి స్వస్థానమందు స్వస్థతనందుతాడు. అప్పుడిక చూచేదెవరు అని సెలవిచ్చారు భగవాన్. నష్టమానసోత్మష్ట యోగినః కృత్యమస్తి కిం స్వస్థితిం యతః. ఇది ఉపదేశ సారం.